మనం ఆల్రెడీ మేడారం సమ్మక్క సారక్క తల్లి యొక్క మెయిన్ కమాన్, మేడారం లోపలికి ఎంట్రీ కావడానికి ముందు మనకి కమాన్ ఉంటుంది. ఇక లడ్డన్ అక్కడ పోయి అక్కడ లుక్ వేసి వస్తాడు. ఇక్కడ ఏంటి అంటే ఈ కమాన్ దేనికి స్వాగతం పలుకుతుంది అంటే జంపన్న వాకి. జంపన్న వాకి మనం వెళ్ళడానికి ముందుగా మనకి కనిపించేది ఈ అమ్మవార్లు సమ్మక్క తల్లి ఒకవైపు, తర్వాత సరళమ్మ తల్లి ఒకవైపు. ఈ రెండు కమాన్లు కూడా స్వాగతం పలికినట్టు కనిపిస్తాయి. నిజంగా ఈ ప్రదేశంకి వచ్చినామంటే అదొక ఫీల్ అండి. నిజంగా చెప్పలేము, అవి మనం మాటలతో చెప్పేటి కాదు. ఎందుకంటే ఇక్కడ మేము ఇటు నుంచి వచ్చినాం. ఇక్కడ చూడండి చాలా వెహికల్స్ వస్తున్నాయి ఆల్రెడీ, చాలా అంటే చాలా వెహికల్స్ వస్తున్నాయి. ఆల్రెడీ డేరాలు వేసారు ఇక్కడ, ఇవన్నీ డేరాలు వేసారు చూడండి. ఈ జంపన్న వాగు యొక్క వ్లాగు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ కూడా కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? పట్టుకో ఒకసారి ఇట్లా ఈ కంటిన్యూ అన్న వీడియో నేను ఇటు తిరిగి దింపు. ఆపేసాను ఆపేసాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాము అంటే జంపన్న వాగు ఎంట్రన్స్ లో ఉన్నాము.
ఓకే
ఇటు నుంచి వస్తేనేమో మనకు జంపన్న వాగు ఎంట్రన్స్. మనం ఇక్కడి నుంచి వచ్చినాం, కన్నపల్లి మీదకి వచ్చినాం కాబట్టి మనకు ఎట్లా మాకు జంపన్న వాగు యొక్క ఎంట్రన్స్. ఇక్కడ ఒక పెద్ద కమాన్ ఉంటుంది. ఒకవైపు ఏమో సమ్మక్క తల్లి యొక్క విగ్రహము, ఇంకోవైపు ఏమో సారలమ్మ తల్లి. ఇద్దరు తల్లి బిడ్డలు మనకు స్వాగతం పలుకుతున్నట్టుగా ఆశీర్వదిస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎవరైనా పబ్లిక్ చాలా మంది ఇప్పుడు ఈ టైంలో ఖాళీ ఉంది, కానీ చాలా పబ్లిక్ ఉన్నప్పుడు ఇటు నుంచి వచ్చిన వాళ్ళకి అటు వెళ్ళి కొన్ని చేస్తూ అంటే కోలం కోయడం కానీ కొన్ని మొక్కులు చెల్లించుకోవాలని సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇక్కడ మొక్కులు చెల్లించుకొని అక్కడ అక్కడ ఉన్నటువంటి జంపన్న వారి యొక్క పుణ్యస్నానాలు చేసి గద్దెలకు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ అమ్మవాళ్ళకి ఈ ఈ పట్టి పెట్టిన విగ్రహాలకు కూడా కొంతమంది ఓడి బియ్యాలు కూడా ఇక్కడనే వస్తారు. ఎందుకంటే అమ్మవారు ఉన్న ప్రతి ఒక్క ప్రదేశం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు ఇక్కడ వాళ్ళందరూ కూడా, మనం కూడా అంతే. సో చూడండి, ఇది ఎంట్రన్స్ అన్నమాట. సమ్మక్క తల్లి, సరళమ్మ తల్లి. మనం మేడారంలో ఉన్నాం ప్రజెంట్. ఇప్పుడు మీకు పూర్తిగా జంపన్న వాగు గురించి మొత్తం చెప్తాను నేను. జంపన్న యొక్క క్లారిటీ ఏంటి, జంపన్న వాగు ఇప్పుడు ఏ విధంగా ఉంది, అసలు ఫెసిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇవాళ డేట్ వచ్చేసి ఫోర్టీన్. సో అసలు ఇక్కడ ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, ముందు జాతరకి ఇంకా ప్రిపరేషన్ చేశారా, లేదు ఇంకా నాసి రకం పనులే ఉన్నాయని చెప్పేసి నేను కూడా నా వరకు నా ఒపీనియన్ చెప్తాను. ఎందుకంటే జాతర వరకు ఇంకా అన్ని కూడా కంప్లీట్ చేస్తారు వరకు. కాకపోతే ప్రజెంట్ ఏ విధంగా ఉందని చెప్తా. ముందైతే అన్న సార్ కమాన్ చెప్పండి. సో కమాన్ అన్నమాట. సో లోపలికి వెళ్ళిపోదాం మనం.
సో ఫ్రెండ్స్, మనమైతే జంపన్న వాగు దగ్గరికి వచ్చినాము. జంపన్న వాగు దగ్గర ఆల్రెడీ అంటే ఈ పైప్లో నుంచి వాటర్ వచ్చేది కదా ప్రతిసారి. ఇది పోయిన సంవత్సరం అంటే పోయిన జాతరకి ఇది సో దీన్ని దీన్ని పెట్టారు. సో ఇప్పటికి కూడా వర్క్ అనేది ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. జాతర ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ అన్ని వర్క్ స్టార్ట్ అవుతున్నాయి. వాటర్ కూడా ఇప్పుడు కొంచెం స్లోనే ఉన్నాయి, బాగా హెవీగా ఏం వస్తలేదు, ఎందుకంటే జాతర టైంలో హెవీగా వస్తాయి. సో ఇక్కడ ఆల్రెడీ కూడా వాటర్ ఉన్నాయి, మనమైతే వాటర్ చల్లుకొని దేవుని దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకోటి ఏంటంటే కళ్యాణ కట్ట కూడా దగ్గర ఉంది మనకు. జంపన్న వాగుకి ఎంటర్ అయ్యేటప్పుడు మీకు ఇక్కడ అమ్మవారి దగ్గర గద్దెలు, చిన్న గద్దెలు ఉంటాయి కదా, ఇక్కడ జంపన్న వాగు దగ్గర కొన్ని గద్దెలు ఉంటాయి. అక్కడ కొబ్బరికాయ కొట్టి కొంచెం రైట్ సైడ్ తీసుకోగానే మీకు కళ్యాణ కట్ట వస్తుంది. సో ఎవరు కూడా తలనీలాలు అనేవి జంపన్న వాగులో తీయనీయకండి. ఒకవేళ తీయాలని తీస్తే గిట్ట అట్లా తీయొద్దు, ఎందుకంటే జంపన్న వాగు ఒక పవిత్రమైన నది కాబట్టి దాంట్లో మన వెంట్రుకలు ఇట్లాంటివి ఏం పెట్టొద్దు. చిన్నపిల్లలు స్నానం చేసేటప్పుడు వాళ్ళ నోట్లోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. సో నీరు అనేది కూడా కలుషితం అయిపోతుంది కాబట్టి ఎవరు కూడా జంపన్న వాగు లోపల నీళ్ళలో మాత్రం తలనీలాలు తీయకండి. మీకు ఒకవేళ అక్కడ మీకు అక్కడ అక్కడ కళ్యాణ కట్ట దగ్గర తీసేటప్పుడే మీకు చిన్న ఎంట్రుకలు చిన్న ఒక ఐదు కట్టలు అట్లా తీసి మీకు ఇస్తారు. అవి మీరు అక్కడ ఇక్కడ జంపన్న వాగు దగ్గర ఉన్నటువంటి సమ్మక్క సారక్క గద్దల మీద వేసినా కూడా ఆ తల్లికి ఎందుకు, ఎందుకంటే మీరు ఈ ప్రాంగణం అంతా మేడారం సమ్మక్క సారక్క తల్లి యొక్క పుణ్యక్షేత్రమే కాబట్టి ఎక్కడ ఏం చేసినా కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు మీకు ఉంటాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఇక్కడ లోపలికి వెళ్ళిపోదాం రండి.
చల్లవునా?
అలానే ఉన్నాయన్న మన కాళేశ్వరం.
నీళ్ళు చల్లుకో.
నీకు చాలా తీసారా చల్తా దిగుతావా?
నేను దిగుతా.
మా ఫ్రెండ్స్ చూడండి వాటర్ ఎంత బాగా ఉన్నాయి కదా, దగ్గర తీసుకురా నాకు కెమెరా గిద్ది తీసుకో. ఇంకొంచెం దిగు, ఇంకొక స్టెప్ దిగు. మెల్ల జాగ్రత్త, చెవి జాగ్రత్త ఆడుకో. ఎంత తేడా ఉన్నాయా, భలే ఉన్నాయి వాటర్. మేము మళ్ళీ వస్తా జాతర టైంలో వస్తాము, అప్పుడు ఇంకా ఫుల్ ఎంజాయ్ అవుతుంది. అప్పుడు కూడా వీడియో పెడతాను నేను, జాతరకి ముందు జాతర తర్వాత వీడియో. సో ఇక్కడ ఏమేమి పనులు జరిగినాయి ఎలా ఉందని తెలుసు మీకు చూపించడానికి అయితే వీడియో చేయడానికి వచ్చినాము. సో అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. ఇంకా ఇది జంపన్న వాగుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఆల్రెడీ అక్కడ చూడండి, ఆల్రెడీ జాతర టైం దగ్గరికి వస్తుంది కాబట్టి ఆల్రెడీ పనులు అనేది అన్ని స్టార్ట్ చేసారు ఆల్రెడీ. సో ఇంకా నాకు తెలిసి ఇంకా వన్ మంత్ ఉందా అన్న?
వన్ మంత్
ఇంకా వన్ మంత్ జాతర ఉంది, అయినా కూడా జనాలు ఇప్పుడు చాలా మంది వచ్చారు. అప్పటి వరకు ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుందేమో. ఈసారి ఈసారి వచ్చిన ప్రభుత్వం అన్న కొంచెం ఫెసిలిటీస్ బాగా చేస్తుందని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ప్రతిసారి అనుకోవడం కామనే మనకు కూడా.
భలే ఉంది కదా ఇది జంపన్న వాగ్ వ్లాగు. సో ఇంకా ఈ వీడియో ఇంకొంచెం ఉంది, అది మాత్రం స్కిప్ చేయకండి. అమ్మవారికి గ- జంపన్న వాగు దగ్గర ఉన్నటువంటి ఆ గద్దలను కూడా మీకు నేను చూపిస్తాను, ఓకేనా? రైట్. భలే ఉన్నాయి కదా వాగు మాత్రం, చాలా బాగుంది. నేనైతే ఘోరంగా థ్రిల్ అయినా, అనే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాం మేము ఇక్కడికి. సూపర్.
ఫ్రెండ్స్, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ చిన్న లవాల్ని ఇలానే ఆదరించండి. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి జంపన్న వాగుది అయిపోయింది కదా, నెక్స్ట్ చిలకలగట్టు వీడియో వస్తుంది. చిలకలగట్టు పుల్లు దా పుల్లు దాహం తీర్చుకునేటువంటి చోటు, తర్వాత సమ్మక్క తల్లి కొలువైన దివ్య క్షే దివ్య ప్రదేశం, కుంకుమ బండిలాగా మారినటువంటి ప్రదేశాన్ని మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా అంటే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ వీడియో క్లారిటీగా తొందరనే అప్లోడ్ చేస్తాను. దీనికి ఒక హండ్రెడ్ లైక్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. Thank you.